హెల్త్లో సిజేరియన్ ఆపరేషన్స్ తగ్గించే ప్రయత్నం ఇక్కడ అన్నింటిలో బెటర్గా చేశారు, కానీ what about caesarean ఆపరేషన్స్కి ఏమైనా ఒక హోంవర్క్ స్టార్ట్ చేశారా?
Yes sir. Sir Veerapandian sir.
Veerapandian.
Sir, we have taken up three steps sir. Vaginal assisted delivery కోసం ఒక ఫెర్నాండస్ ఫౌండేషన్ని ఒక ఇంటర్నేషనల్ ఫౌండేషన్తో ఎంఓయూ చేసుకుని ఒక కొత్త ప్రయోగం స్టార్ట్ చేసాం సార్. తెనాలి, కాకినాడ లాంటి ఒక మూడు ప్లేసెస్లో స్టార్ట్ చేసాం సార్. అది కాకుండా మళ్ళీ వైజాగ్లో కూడా ఒక చిన్న ప్రయోగం స్టార్ట్ చేసాం సార్. దాన్ని కూడా సేమ్ ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్తో స్టార్ట్ చేసాం సార్. సో ఒక మూడు ఇనిషియేటివ్ స్టార్ట్ చేస్తున్నాం sir. Will wait for the result sir. So will improve it sir. అది కొంచెం మనకి ఎక్కువ ఈ డెల్టా రీజన్లో కోనసీమ, కృష్ణా, ఏలూరు జిల్లాలో ఎక్కువ ఉంది సార్. సో అక్కడ ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ సి సెక్షన్ డెలివరీస్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి.
అదే మీరు కూడా ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కువ చేస్తున్నారు, దాని మీద మీరు ఫోకస్ పెట్టి ఎట్టి పరిస్థితి తగ్గించాలి.
Yes sir, will do monthly audit sir, will improve it sir.
What about pre school children? Anganwadis తక్కువ ఉంది, what is the reason?
Sir నమస్కారం సార్, డైరెక్టర్
ఇక్కడ యా ప్లీజ్.
ఇక్కడ సార్. యాక్చువల్గా ఇప్పుడు ఇంక్రీజ్ చేయడం కోసం sir, early child care and education మీద సపరేట్గా డే ఒకటి మనం లాస్ట్ సాటర్డే ఆఫ్ ఎవ్రీ month పెట్టాం sir. In addition to that, 5th of every month ఈ డే కంటిన్యూ చేస్తున్నాం సార్. సో పేరెంట్స్ తోటి బోత్ ఇప్పుడు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిని పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తున్నాం sir, so that we can increase that sir.
అంటే ఎందుకు తగ్గింది ఈ ఇయర్లో?
సార్ యాక్చువల్గా కొంచెం ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం ఎక్కువ ఉంది సార్.
మొత్తం కలిసి ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అవుట్ సైడ్ ఉన్నారు?
సార్ యాక్చువల్గా మనకి 13 lakhs children between the age group of 3 to 6 years ఉంటే సార్, 8 lakhs add మనకి వస్తున్నారు సార్. ఇప్పుడు we just target on about 10 lakhs sir.
నాకు మొత్తం అనలైజ్ చేయండి. మీ దగ్గర డేటా మొత్తం, భాస్కర్ గారు మీ దగ్గర డేటా అంతా ఉంది కదా, పిల్లలంతా
Sir.
Same data we have access to, sir.
అంటే అందరి కదంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ ఏజ్ పిల్లలు ఎంతమంది ప్రీ స్కూలింగ్కి వస్తున్నారు, అందులో ఎకనామిక్ స్టేటస్ ఏంటి, ఎంతమంది వేరే దగ్గర పంపిస్తున్నారు. ప్రీ స్కూలింగ్లో కూడా డిఫరెంట్ ఉంటాయి, ప్రైవేట్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ఎంతమంది పంపిస్తున్నారు, ఎంతమంది దగ్గరికి వస్తున్నారు, ఎంతమంది నెట్ డ్రాప్ అవుతున్నారు, what is the reason?
We can do that analysis, sir. We can do it, sir.
That is where you have to do and then get it done.
Yes, we'll work with them, sir.
ఇక్కడికి వచ్చినప్పుడు ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఆల్ డిపార్ట్మెంట్స్ తీసుకోవాలి. ఒకటి, ఇప్పుడు ఓన్లీ జిఎస్డిపి వరకే మీతో కంపేర్ చేసాం. జిఎస్డిపి కంపేర్ చేసినప్పుడు కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అన్నిటికీ వస్తాయి. ఆ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ వస్తే డిఫరెంట్ పారామీటర్స్ మనం మానిటర్ చేసే పరిస్థితి వస్తుంది రియల్ టైంలో కూడా. ఉదాహరణకు జిఎస్టిపి ఎక్కడెక్కడ మీరు అప్డేట్ చేసినప్పుడు మంత్లోనే మేము కూడా అనలైజ్ చేసి జనవరి నుంచి ఏ మంత్కు ఎంత జిఎస్టిపి వస్తుంది, ఎంత రెవెన్యూ కలెక్షన్స్ వస్తున్నాయి అనేది మనకు ఒక అసెస్మెంట్ వస్తుంది. అదే మరిగా సోషల్ ఇండికేటర్స్, ఇంకొక పక్క law and order indicators, various indicators, human resource కానీ ఇవన్నీ కూడా మనం అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఆల్ ఇండియా లెవెల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తున్నారు, వేర్ are we. అదే సమయంలో కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్ కూడా చేసే పరిస్థితి వస్తుంది. దానికి కూడా మీరు సిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇవన్నీ డేటా ఉన్నప్పుడు డేటా మీద యాక్షన్ చేస్తే చాలా వరకు మనం అన్నిట్లో నెంబర్ 1 వచ్చే పరిస్థితి వస్తుంది. ఇటీవల ఇన్వెస్ట్మెంట్లో ఫోకస్ చేసాం. We are doing extremely well. Almost all చాలా స్టేట్స్ కంటే కొంచెం పాలసీస్ కూడా పుష్ చేసాం. మనం చాలా వరకు ముందుకు పోయే పరిస్థితి. అన్ని డిపార్ట్మెంట్లకి you are bound to perform మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరి మీద ఒక బాధ్యత ఉంది. మీరంతా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, ఇప్పుడు ఫారెస్ట్ ఉంది, గ్రీన్ కవర్ ఎంత పెంచగలిగారు, that is your very క్లియర్గా దాన్ని ఏ విధంగా లాజికల్గా తీసుకుపోవడం. వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇచ్చిన డబ్బుల్ని ఎంత సమర్థవంతంగా ఖర్చు పెడుతున్నారు, నెక్స్ట్ లెవెల్కి ఎట్లా పోతాం అది కూడా వర్కౌట్ చేయాలి. ఇంకొక పక్కన అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్లో పీపీపీ మోడల్లో ఇప్పుడే పీయూష్ గారు అన్నారు 40 lakh crores investment అవసరం. అందులో చాలా వరకు టైప్ గవర్నమెంట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ ఇస్తాం, ప్రైవేట్ ఎంత వస్తుంది, పీపీపీ మోడల్స్లో మీ డిపార్ట్మెంట్లో ఏమైనా ప్రాజెక్ట్స్ ఉంటే తయారు చేసుకోవడం, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఇవ్వడం, ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వస్తే అంత వెల్త్ క్రియేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. అది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీరు చూస్తే ఇంత మునిపే నేను చెప్పాను, people's public positive people perception PPP model. అది కూడా మనం చూస్తే కొన్ని డిపార్ట్మెంట్లు బాగా ఉన్నాయి, కొన్ని డిపార్ట్మెంట్లు బాగా లేవు. అంటే మీరు ఇంకా ఫోకస్ పెట్టలేదని నా ఉద్దేశం. అందుకే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఒకసారి మళ్ళీ మీ ముందర ఈరోజు చదివినిపించలే కానీ నెక్స్ట్ మంత్ నుంచి అందరికి చదివినిపిస్తా, మీ ఫైల్స్ కూడా చదివినిపిస్తా.
Don't mistake me. మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, బాధ్యత ఉంది. ఈరోజు ఫైల్ క్లియరెన్స్ చూస్తే ఒక 16 మంది విత్ ఇన్ ఎ డే clear చేస్తున్నారు, ఒక 12 మంది ఒక రోజులో క్లియర్ చేస్తున్నారు, ఒక 9 మంది 2 రోజులు క్లియర్ చేస్తున్నారు, ఒక నలుగురు 3 రోజులు క్లియర్ చేస్తున్నారు, ఇద్దరు 4 రోజుల్లో చేస్తున్నారు, 5 మంది 5 రోజుల్లో ముగ్గురు చేస్తున్నారు, 6 రోజులు ఒకరు, 9 రోజులు ఇద్దరు చేస్తున్నారు. మీకు వచ్చే 1 or 2 files మీరు 9 రోజులు 10 రోజులు తీసుకుంటున్నారంటే ఇది మీ డ్యూటీ పైన మీకు ఇది ఒక కమిట్మెంట్ లేనట్టు అవుతుంది. Be clear. ఏదైనా ప్రాబ్లం ఉంటే 1-2 డిస్కస్ చేయాల్సి వస్తే చేస్తారు తప్ప ఫైల్స్ పెట్టి కూర్చోవడం కరెక్ట్ కాదు. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకో పక్క సెక్రటరీస్లో కూడా 29లో మనం చూస్తే ఒక 13 మంది దాకా వన్ డేలో చేసేస్తున్నారు. మిగిలినటువంటి ఒక 11 మంది వన్ డే, 12 మంది 0 విత్ ఇన్ ఎ డే. ఒక ఇద్దరు 2 రోజుల్లో చేస్తున్నారు, ఒక ఇద్దరు 3 రోజుల్లో చేస్తున్నారు, ఒక్కరు మాత్రం 12 రోజులు తీసుకున్నారు. ఫైల్ లేకపోవచ్చు, నాకు అది కాదు ఇష్యూ. ఒక ఆఫీసర్ అన్నప్పుడు బాధ్యత, లేకపోతే otherwise you are not respecting your commitment or your duty. అదే మరి మినిస్టర్స్ కూడా చూస్తున్నాను, కొంతమంది అంతా బాగాలేరు. Be clear. నేను చెప్పాలి కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి నేను ఎవ్రీ మంత్ మీ కూడా చదివి వినిపిస్తాను. అందరం కూడా ఇక్కడ ఉండేది ఒక బాధ్యత తీసుకొని దీన్ని లాజికల్గా తీసుకుపోవడానికి ఉన్నాం. అట్లా కాకుండా అందరం బిజీ అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. నేను చెప్పకపోతే నా డ్యూటీ నేను చేసిన వాడిని కాదు, చెప్పాలి. ఒకవేళ ఎవరన్నా ఉంటే ఏ ఆఫీసర్ చేసినా ఎక్కడైనా సరే మనం అనుకున్న గోల్ కానీ సరిగా రీచ్ కాకపోతే కొంచెం పుల్లప్ కూడా చేయాలి. Will take to the logical conclusion. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఇప్పుడే చెప్పారు. ఆ ఇండికేటర్స్ కూడా చాలామంది ఇంకా మా కింద నుంచి అడాప్షన్ కూడా అప్డేషన్ కూడా కరెక్ట్గా జరగాలి. ఎవ్రీ మంత్ జరిగేటి 158 ఉన్నాయి, క్వార్టర్లీ జరిగేటి 96 ఉన్నాయి, హాఫ్ ఇయర్లీ 58, యాన్యువల్లీ 310, biennial 8, 5 years once జరిగేటి కొన్ని స్టాట్యుటరీ 4.
మండల్ లెవెల్లో 194 ఎంట్రీ అవుతాయి, 194 మానిటర్ చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ లెవెల్లో 200 ఎంట్రీ అవుతాయి, 394 మానిటర్ చేసుకోవాలి. హెచ్ఓడి లెవెల్లో 194, 588 మానిటర్ చేయాలి. సెక్రటరీ లెవెల్ 46 ఆయన లెవెల్లో జనరేట్ అయితే 634 ఆటోమేటిక్గా మానిటర్ చేసుకోవాలి. కింద నుంచి వచ్చినటువంటి హైరార్కీ ఫైల్స్ అని, కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అన్నీ. ఇక్కడికి వచ్చినప్పుడు ఫైనాన్స్ కూడా నేను చూసిన తర్వాత ఇక్కడ ఇప్పుడే ఎక్సైజ్, రెవెన్యూ, మన మైనింగ్ అండ్ ఎక్సైజ్. మైనింగ్లో కొన్ని డిపార్ట్మెంట్స్ బెటర్గా ఉన్నాయి, అన్నీ ఇంప్రూవ్ అయినాయి. కానీ ఒకటి రెండు there is a problem. మొరం వీటిల్లో కొంత ఇది ఉంది, ఏంటి కారణం నాకు తెలియదు మీ దగ్గర. అదే మరి మిగిలిన మెటీరియల్స్ కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాయి, దాన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి మీరు. గ్రావెల్ అండ్ మొరం సరిగా లేదు. 1.37 కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు బాగా బెటర్గా వచ్చింది, అది కూడా మీకు పెట్టాం, అది కూడా అనలైజ్ చేయండి. ఇప్పుడు ఓవరాల్గా మనం చూసినప్పుడు these are all some of my observations. ఫైల్సే clear చేయకపోతే పర్ఫార్మెన్స్ అనేది ప్రాబ్లం అవుతుంది. రెండోది కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ మీరు అప్డేట్ చేయకపోతే దాని మీద మీరు కూడా ఫోకస్ చేయలేకపోతే అనిపిస్తుంది. మనం అవసరమైతే దీన్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో చేసుకుంటాం, ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. ఇప్పుడు ఈ రెంట్ పైన జిఎస్టిపి ఇప్పుడు కామెంట్స్ పైన మీరేమైనా ఉంటే యాడ్ చేయండి. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నేను నెక్స్ట్ టైం నుంచి మీ ఫైల్స్ కూడా అన్ని చదివి వినిపిస్తాను. All of us has work, we are all working as a team. అదే మరి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి అందరం, కానీ we are not alone, be clear, we are one team. కొన్ని డిపార్ట్మెంట్స్ వేరే డిపార్ట్మెంట్, జిఎస్టిపి ఉంది, ఒక 14, 15 20, 25 డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అవుతాయి. రెవెన్యూ ఉంది, same thing. Law and order ఉంది. బేసిక్గా లా అండ్ ఆర్డర్ ఎస్పీ చేసినా పోలీస్ చేసినా కోఆర్డినేషన్ విత్ అదర్ డిపార్ట్మెంట్స్ ఉంటుంది. ఇట్లా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తీసుకుంటే మనకు వచ్చే రోజుల్లో బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఎప్పటి నుంచో నేను I want to share all these things with you, అందుకే ఈరోజు షేర్ చేస్తున్నా. మళ్ళీ next month first week, second week అట్లా మళ్ళీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా ఉంటుంది. మనం ఇన్ని విధాల పుష్ చేస్తూ ఉంటే ఏదైతే బాగా డెస్ట్రాయ్ అయినటువంటి ఆర్థిక వ్యవస్థని కొద్ది కొద్దిగా రికవర్ చేసుకుంటున్నాం. ఎలాంటి సెట్ బ్యాక్ వచ్చినా దీనివల్ల మళ్ళీ మనకు ఫలితాలు నెగిటివ్గా ఉంటాయి. Be clear all of us, it is not a luxury state. ఇంకా మనం బిల్డప్ చేసే వరకు నాలెడ్జ్ ఎకానమీ ఒక 5-6 ఏళ్ళు పడుతుంది. అవన్నీ వస్తే కొంచెం కొంచెం బయటపడతాం. అంతవరకు ఒక 10 ఏళ్ళు మనం చాలా సిస్టమేటిక్గా జాగ్రత్తగా మేనేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందరం కూడా కాన్షియస్గానే ఉండాలి, అందరం కూడా సహకరించాలి, పబ్లిక్ని కూడా సాటిస్ఫై చేసే పనితనం ఉండాలి. ఇప్పుడు మీరు ఎవరన్నా చెప్పాలంటే చెప్పండి. ఈ పర్ఫార్మెన్స్లో ఇప్పుడు నేను చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయాలు ఉంటే చెప్పండి. నాకు మీ రెవెన్యూ కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని అనుకున్నట్టు అవుతున్నాయా? నేను ఇంతవరకు రివ్యూ చేయలేదు, మళ్ళీ అవుతున్నాయా లేదా
Yes sir.
చెప్పు.
సో లాస్ట్ రివ్యూలో జరిగిన దీని మీద పీజీఆర్ఎస్ మీద ఉన్న మాడిఫైడ్ ఇది వచ్చేసింది సార్. అంటే capturing the survey number and all that, so that repeated petitions వస్తే అది సిస్టమే డిటెక్ట్ చేసి చేసేది through RTGS and concern department వాళ్ళతో కూడా, వాళ్ళు కూడా ఫ్లోట్ చేసేసారు సార్ అది. రెండవది రిగార్డింగ్ the amendment sir, అది కూడా ప్రాసెస్ అయింది sir regarding improving the stamps and registration. దాని మీద కొన్ని అమెండ్మెంట్స్ ఇన్ the articles, అది ఏజీ గారు ఒపీనియన్ వచ్చింది sir. That is also under process sir. It will come to the next cabinet sir. దానివల్ల మనం అనుకున్న 125 crore additional revenue అది వస్తుంది sir. Then third thing sir, 100 రూపీస్తో registration of partition deed చేసేది కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర అడ్వాన్స్ స్టేజ్ ఉంది సార్. వాళ్ళు కొన్ని డేటా అడిగారు, ఇవ్వటం జరిగింది సార్. సో అది కూడా వచ్చేస్తే మ్యూటేషన్ ఏది ప్రాసెస్లో ఉందో, ఆ పార్టిషన్ డీడ్ ఇది రిజిస్ట్రేషన్ ఫీ వల్ల ఏది ఆగి ఉందో అది కూడా త్వరితగతిలో మనము మ్యూటేషన్ చేయడానికి అనుకూలం అవుతుంది సార్. ఈ మూడు important decisions we are following up about sir on this.
Okay అమ్మా, ఎప్పటికీ మీ డిపార్ట్మెంట్ ఒక మనం అనుకున్న ప్రకారం ఎప్పటికీ స్ట్రీమ్ లైన్ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో మీరు చూసినప్పుడు ఒకటి సర్వీసెస్, ఆల్ డిపార్ట్మెంట్ సర్వీసెస్ అన్నీ మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకోండి.
ఉంటుంది సార్.
అన్నెసరీ సర్వీసెస్ కానీ మనం హెరాస్ చేస్తామంటే అవి అనవసరమై తీసేయండి. నెంబర్ 1, ఇది కంపల్సరీగా మీరు వర్కౌట్ చేసుకోవాల్సింది. రెండోది, ఈ సర్వీసెస్ అన్నీ మీకు ఇచ్చినప్పుడు మీకు స్టాండర్డ్స్ పెట్టాం. వాట్సాప్ గవర్నెన్స్లో వచ్చినప్పుడు ఆన్లైన్, వాట్సాప్, మూడోది పర్సనల్ పీపుల్ టచ్. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యాప్ కూడా మీరు ఫీడ్బ్యాక్ చూస్తే కొన్ని 7 ఉన్నాయి. అలాంటివి కొంచెం అంత సాటిస్ఫాక్షన్, ఈవెన్ ప్రెజెంట్ అయితే 7, 6.5, ఇప్పుడు 7. ఇలాంటి కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా మనకు స్ట్రీమ్ లైన్ కావడం లేదు. అలాంటి డిపార్ట్మెంట్స్ ఒకటే మీకు అందరికీ ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత మీ బాధ్యత అది ఎక్కడికక్కడ స్ట్రీమ్ లైన్ చేసుకోవడం. నెక్స్ట్ టైంలో ఇది కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా.